MR6 TELUGU NEWS కి స్వాగతం. రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి కృష్ణా జిల్లా పామూరులో జరిగే రాష్ట్ర స్థాయి కార్యక్రమంలో విద్యార్థుల తల్లుల ఖాతాలో నేరుగా నగదు బదిలీ డీబీటీ చేశారు. స్థానిక కలెక్టరేట్లో నిర్వహించిన జిల్లా స్థాయి కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాధవీలత మాట్లాడుతూ, గత ఏడాది 2022-23లకు సంబంధించి జగనన్న విద్యా దీవెన కింద నాలుగు విడతల్లో 92 కోట్ల 18 లక్షల రూపాయలు విద్యార్థుల తల్లుల జాయింట్ ఖాతాలో జమ చేయడం జరిగిందన్నారు. చదువు పట్ల విద్యార్థుల్లో, తల్లిదండ్రుల్లో అంకితభావం కలుగ చేసేలా హాజరు శాతం విద్య అత్యంత ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుందని అన్నారు. నేడు 2023-24 ఏడాదికి సంబంధించి మొదటి విడతగా 31,926 విద్యార్థులకు చెందిన 28,730 తల్లుల ఖాతాల్లోకి ₹24,09,39,718 జగనన్న విద్యా దీవెన మొదటి విడత నిధులను విద్యార్థుల తల్లుల బ్యాంక్ ఖాతాలో జమ చేయడం జరిగిందన్నారు.
చదువుకుంటుంది. ఇవన్నీ చేసిన జగన్ గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
My name is Kumar Reddy. My village name Lankapakalu. I am studying degree autonomous degree college, Rajahmundry. నాకు ఈ విద్యా దీవెన పడుతుంది. జగన్ గారు పెట్టిన స్కీమ్లో విద్యా దీవెన పడుతుంది. నాకు ఇది నా స్టడీలకి ముందుకు వెళ్ళడానికి నాకు ఎంతగా ఉపయోగపడుతుంది. ఇంతకుముందు 10th వరకు నాకు అమ్మ ఒడి పడేది, ఇంటర్ వరకు. ఇప్పుడు విద్యా దీవెన పడుతుంది. అలాగే మా సైడ్ చాలా సైడ్లు స్కూల్ లేవు అప్పట్లో. ఇప్పుడు నాడు నేడు పథకం ద్వారా మా ఊళ్ళ సైడ్ ఇప్పుడు చాలా ఇంప్రూవ్ అవుతుంది స్టడీ కూడా. మా దగ్గర స్కూల్ బిల్డింగ్లు కట్టడం, సార్స్ కొత్త కొత్తగా రావడం బాగుంది. ఇప్పుడు జగనన్న గారు మాకు ఎంతగానో హెల్ప్ చేసినందుకు thanks.